ఈ విషయాలు ఇప్పుడు తీసినందుకు కొన్ని కారణాలున్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు బారక్ ఒబామా జూలై 6న చైనా పర్యటించినప్పుడు తన రెండు చేతులు జోడించి అందరికీ నమస్కరించాడు. ఆయన అలా ఎందుకు చేస్తున్నాడో ఆయన తన ట్విట్టర్లో వివరిస్తూ, గత జనవరిలో నేను నా భార్య భారతదేశం పర్యటించి తిరిగి అమెరికాకు వెళ్తున్నప్పుడు విమాన ద్వారం దగ్గర వీడుకోలు పలికిన వారందరికీ మేమిద్దరం చేతులు జోడించి నమస్కరించాం. ఆ ఫోటో నాకు బాగా నచ్చింది. భారతీయులు చేతులు జోడించి ఎందుకు నమస్కరిస్తారో అని ఆలోచించాను. భారతీయులు చేతులు జోడించి నమస్కారం, నమస్తే, వనక్కమని వివిధ భాషల్లో సంబోధిస్తారు. ఇలా చెప్పడం వల్ల ఇతరుల పట్ల మనకున్న గౌరవం, నమ్రత, వినయం ప్రతిబింబిస్తాయి. భారతీయులకున్న ఈ మంచి లక్షణం కరచాలనం అనే అలవాటుని నెట్టివేసి త్వరలో విశ్వవ్యాపితమవుతుంది. యోగా తర్వాత భారతీయులు ఈ ప్రపంచానికి ఇచ్చిన రెండో అమూల్య కానుక ఇది. కరచాలనం ఈ ప్రపంచానికి ఎప్పుడు అలవాటైందో తెలియదు. దానివల్ల అనేక రోగాలు ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతాయి. అమెరికాలోని అనేక హాస్పిటళ్లు ఇప్పటికే కరచాలనాన్ని బహిష్కరించాయి. American Journal of Infection Control అనే మ్యాగజైన్ కరచాలనం అత్యంత అనారోగ్యకరమన్న వ్యాసం జూలై 2014న ప్రచురించింది. అయితే దీని నుంచి చెప్పేది ఏంటంటే, నమస్కారంలో సంస్కారం ఉందండి, మరి షేక్ హ్యాండ్లో ఏముందండి? ఊపుకోవటం తప్ప. అదండి మన హిందూ దేశం యొక్క గొప్పతనం అంటే. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలంటే ఎంత గొప్పవో ఘనమైనవో ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయి, గౌరవిస్తున్నాయి, అర్థం చేసుకుంటున్నాయి, ఆచరణలో పెడుతున్నాయి. కానీ దీనికి భిన్నంగా మనమే వీటి పట్ల అగౌరవంగాను, కించపరిచే విధంగాను విపరీత ధోరణితో ప్రవర్తించడం ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా చూస్తూనే ఉన్నాం. దీన్ని బట్టి ఇప్పటి నుంచి మనం మన సంస్కృతి సాంప్రదాయాల విలువలు ఎంత గొప్పవని తెలుసుకొని వీటి గౌరవాన్ని కాపాడుకోవటం మరియు ఇవి అంతరించిపోకుండా ఉండేందుకు ప్రతి భారతీయుడు కృషి చేయటం, చేసుకోవటం ఎంతైనా మంచిది. అంతేకాదు, ఇది మన భవిష్యత్ తరాల వారికి మనుగడ ఎంతైనా అవసరం కూడా అని గుర్తుంచుకోవాలని నా అభిప్రాయం. మీరేమంటారు దీనికి? జై హింద్.